ఈరోజు సంక్రాంతి పండుగను రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఒక ఆనందోత్సవాలతో ఒక వైబ్రెంట్ మూడ్లో జరుపుకుని వారి వారు వారి యొక్క దినచర్యలకు వెళ్తూ ఉన్నారు. అయితే వైసీపీ నేతలు మాత్రం ఏదైతే ప్రశాంతత వాతావరణం ఉందో దాన్ని చెడగొట్టాలని వారి యొక్క సైకోతత్వాన్ని మళ్ళా కూడా చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే సైకో పోవాలి, సైకిల్ రావాలి అని చెప్పేసి రాష్ట్రంలో పెద్ద ఎత్తున యుద్ధం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఎప్పుడు లేని తొంభై మూడు పర్సెంట్ మ్యాండేట్ ఇచ్చి ఈరోజు ఒక మంచి ప్రజాహిత కోరుకున్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రిగా పెట్టుకుని అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా భావించి అభివృద్ధిని పీక్స్కి తీసుకెళ్తూ, ఎందుకంటే రాష్ట్రాన్ని పునర్నిర్మించాలి కాబట్టి దానికి ఎంతో కృషి చేసి ఎంతో పెట్టుబడులు తీసుకురావాలనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు కూడా దావోస్ కూడా అంటే కంటిన్యూస్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పటికి కూడా ఏదైతే రాష్ట్రానికి లబ్ధి జరుగుతుందో అది తెచ్చి తీర్చాలి, రాష్ట్రాన్ని అగ్రస్థానం తీసుకెళ్ళి తపంతో పనిచేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి దెబ్బతీసే విధంగా. ఎందుకంటే సంక్రాంతిలో అందరూ కూడా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. ఈ యొక్క సైకో నాయకులు వెనకబడిన వర్గాలు తలకాయలు ఎగిరేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, తుని నియోజకవర్గం నిన్న చూసాం మనం, లాలం బంగారయ్య అనే వ్యక్తి, వెనకబడిన వర్గ వర్గానికి చెందినటువంటి వ్యక్తి, అతని అంత అతి ఘోరంగా అతి కిరాతకంగా చంపటం అంటే ఈ రాష్ట్రంలో వారికి ఉన్న సైకోతత్వానికి అంటే పాలన పోయింది, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంది, దాన్ని కూడా దెబ్బతీసే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తా భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. మొన్న కూడా మనం చూసాం, పల్నాడులో కూడా రెండు వర్గాల మధ్యలో ఉన్నటువంటి గొడవని అందరి మీద రుద్ది దాని శవ రాజకీయాలు. గతంలో చరిత్ర నుంచి కూడా మనం చూస్తుంటాం, పంతొమ్మిది ఇరవై నాలుగులో వారి హయాంలో కూడా ఎంతమంది బడుగు బలహీన వర్గాలని వాళ్ళు హతమార్చారు. చంద్రయ్య అవ్వచ్చు, అమర్నాథ్ గౌడ్ అవ్వచ్చు, అట్లా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది బడుగు బలహీన వర్గాలు అలాగే దళితులు కూడా ఉన్నారు. ఇది మనం చెప్పింది కాదు, ఎస్ఆర్బి రిపోర్ట్లోనే మనకి దాదాపుగా ఏడు వందల పై మందికి వాళ్ళు హత్య చేశారని చెప్పేసి కూడా మనకి చెప్పారు. ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, అందరూ కూడా వైబ్రెంట్ మూడ్లో ఉండాలి, అందరూ ఆనందోత్సాహాలతో ఉండాలి అని చెప్పేసి హెల్తీ వెల్తీ హ్యాపీ స్టేట్గా అందరూ ఉండాలని చెప్పే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు పరిపాలిస్తూ ఒక వే ఫార్వర్డ్ మంచి కార్యక్రమాలు చేసుకుంటూ, ఎందుకంటే సంక్రాంతితో పాటు మనం చూసాం శతాబ్దాల కీర్తి ఉన్నటువంటి అంటే చరిత్ర ఉన్నటువంటి జగ్గన్న కీర్తి ప్రభలు, దాన్ని ఒక వైబ్రెంట్ మూడ్లో చేసినటువంటి పరిస్థితి. అలాగే గండికోట ఉత్సవాలు, జల్లికట్టు అవ్వచ్చు, అలాగే మొన్న జరిగినటువంటి ఫ్లెమింగో ఫెస్టివల్ అవ్వచ్చు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఏదన్నా మంచి కార్యక్రమం చేస్తుంటే వైబ్రెంట్ మూడ్లో ఉంటుందని. కానీ ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి జన్మదినం చేసుకున్నారు పోయిన పోయిన నెల. ఆ రోజున ఏం చేశారంటే, అంటే నేరాల్ని ప్రోత్సహించే విధంగా ఏదైతే వాళ్ళ రక్తంలో ఉందో, వాళ్ళ తత్వంలో ఉందో దాన్ని ప్రోత్సహించే విధంగా బలులు, రక్తాన్ని తీసిచ్చి అలా చిందించటం. ఎవరన్నా ఏం చేస్తారండి? ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి. ఈరోజు మనం ఏం చేస్తున్నామండి? సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, రక్తదానం చేస్తూ ఉన్నాం. అయితే పేదలకి బ్రెడ్, పాలు, లేకపోతే ఇంకా వేరే కార్యక్రమాలు చేస్తున్నాం, హెల్త్ హెల్త్ సెంటర్స్, హెల్త్ క్యాంపులు పెడుతున్నాం, ఒక మంచి కోరే కార్యక్రమం చేస్తున్నాం. కానీ ఇతను ఏమి మా ఏం చేశాడు ఏంటో కానీ అతని తత్వం, ఎందుకు because ఏ నాయకుడికి ఏది నచ్చుతుందో అది వారి కార్యకర్తలు చేస్తారు. అందుకనే బలులు, రక్తాభిషేకాలు, రపరపాలని పెట్టి భయభ్రాంతులు చేసే విధంగా, ఈ మంచి వాతావరణాన్ని భయభ్రాంతులు చేసే విధంగా ఏదైతే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరూ అణిచివేయాలి. ఎందుకంటే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు గుర్తు గుర్తింపిచ్చి వారికి రాజాధికారం ఇచ్చి ఈ ఉన్నత స్థానానికి తీసుకొచ్చారు. కాబట్టి అది ఓర్వలేక వాళ్ళందరినీ హతమార్చో లేదా మానసికంగా కుంగదీయాలనే విధంగానే చేస్తా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలు కూడా అలాంటివే. ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని ముప్పై నాలుగు శాతం తగ్గించినటువంటి పరిస్థితి, పదహారు వేల ఎనిమిది వందల ప్రజ ప్రజాప్రతినిధులను తగ్గించినటువంటి పరిస్థితి మనం చూసాం. అలాగే సబ్ ప్లాన్ నిధులు తీసేయటం, ఆదరణ తీసేయటం, లోన్లు తీసేయటం, అంటే కసి ఎప్పుడు కూడా వెనకబడిన వర్గాలు పైకి రాకూడదనే కసితత్వం, ఆ సైకోతత్వంతో ఆ నాయకుడు చెప్పాడు. కాబట్టి క్షేత్రస్థాయిలో వాళ్ళ యొక్క కింద ఉన్న కార్యకర్తలు కూడా అయ్యే ముందుకు తీసుకెళ్తూ తప్పుడు తల ఆ పత్రికలో అన్ని తప్పులు తడకలన్నీ రాసుకుంటూ దాన్ని కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి హత్యలు కానీ, హత్య ప్రేరేపించిన వాళ్ళని కానీ, లేకపోతే ఎలాంటి అసంఘటిత సంఘటన సంఘటనలో కానీ, అలాగనే మహిళల్ని ముఖ్యంగా ఇక్కడ కించపరిచే విధంగా ఎలాంటి కార్యక్రమం జరిగినా కూడా ఈ ప్రభుత్వం ఊరుకోదని చెప్పి హెచ్చరించడం కోసమే ఈరోజు మేము చెప్పి పెడతా ఉన్నాం. ఈరోజు బంగారయ్య గారు అవ్వచ్చు, తప్పకుండా ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. ఏ బడుగు బల బలహీన వర్గాలు అవ్వచ్చు, ఏ దళితులు అవ్వచ్చు, లేదా ఏ కులానికి ఏ మతానికి చెందిన వారు అవ్వచ్చు, ఎవరైనా కూడా అన్యాయం గురైతే, లేకపోతే ఈ ప్రభుత్వ హయాంలో ఎట్లాంటి తప్పులు చేయాలని లేదా సైకోతత్వం చూపించాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తే ఎటువంటి వాడైనా తప్పకుండా శిక్షార్హుడు, తప్పకుండా శిక్షించి తీరుతామని చెప్పేసి కూడా మేము మీ ద్వారా వారికి హెచ్చరిస్తూ ఉన్నాం. డెఫినెట్గా ఆ సైకో నాయకులు ప్రేరేపించినటువంటి హత్య ఒక వెనకబడిన వర్గాలు, కష్టపడి పైకి వస్తున్నటువంటి సామాన్య మనిషి, అలాంటి మనిషిని అతని గ్రోత్ని జీర్ణించుకోలేక కుట్రతో పడినటువంటి హత్య ఇది. దాన్ని తీవ్రంగా ఖండి ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా అందరికి కూడా అండగా ఈ ప్రభుత్వం ఉంటుంది. రాబో రోజుల్లో ఎలాంటి సైకోతత్వాన్ని కూడా సహించేది లేదు. పేద ప్రజలు అలాగే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా వైబ్రెంట్గా ఉండాలి కాబట్టి అదే వాతావరణం క్రియేట్ చేయడం కోసం మేమందరం కూడా కృషి చేస్తాం.
రాష్ట్రంలో పలు చోట్ల ఇలాంటి ఘటనలు జరిగినాయి. చుండూరు ప్రాంతంలో కూడా టీడీపీ కార్యకర్తలపై దాడి చేశారు వైసీపీ. అలాగే చిత్తూరు జిల్లాలో జరిగింది. మూడు నాలుగు చోట్ల ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి.
చిత్తూరు చిత్తూరు జిల్లాలో అది జల్లికట్టు దగ్గర జరిగినటువంటి విషయం, అది పాతది వీడియో. అది అంటే అది సైకోతత్వం చెప్పా కదా, ఎప్పుడో మూడు సంవత్సరాల ముందు ఉన్నటువంటి జల్లికట్టు ఆ ఫోటోలు పెట్టి ఆ వీడియోస్ తిప్పుకుంటూ మళ్ళీ రప్ప రప్ప అని వీడియోస్ తిప్పుతూ ఉన్నారు. అంటే అది ఆ సైకో బెదిరించాలి, అణిచివేయాలి, ఎవరు కూడా పైకి ఎదగకూడదు, లేకపోతే ఎదురు ఎవరు కూడా మాకు ఎదురు రాకూడదు అనే తత్వంతో వాళ్ళకు ఉన్నటువంటి ఇది చూపించారు. వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. తప్పకుండా ఎవరు ఎవరైనా ఇవాళ కూడా సుండూరులో కూడా ఇలాంటి ఇష్యూ, ఫ్లెక్సీ ఇష్యూ వచ్చింది. ఎవరైతే చెప్పిన ఇలాంటి ప్రేరేపిస్తారో ఎవరిని కూడా క్షమించేది లేదని చెప్పేసి కూడా చాలా క్లియర్ మెసేజ్ ఇస్తూ ఉన్నాం. నేను చెప్పాను, ఇంత కూడా చెప్పాను నేను, రెండు వర్గాలు, రెండు అంటే కుటుంబాల మధ్య గొడవది, అది ఏమి పార్టీలది కాదు. గతంలో ఉన్నటువంటి ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆ పేతేరు అనే అతను ఈ గ్రామం నుంచి వెలివేయబడ్డాడు. అతను ఒకసారి కుటుంబ వివాహం ఉండి వస్తే కూడా ఆ రోజు వెంటపడి తరిమేసినటువంటి పరిస్థితి. మళ్ళా ఈ మొన్న ఇప్పుడు సాల్మన్ అని అతను వస్తే ఎందుకు నన్ను తరిమేసావు ఆ రోజున అని అడిగినట్టు, అంటే క్లియర్ కట్గా మనకు సమాచారాన్ని కూడా మేము తీసుకున్నాం. ఇది ఎక్కడ కూడా పార్టీలకు సంబంధించినటువంటి విషయం కాదు, అక్కడ ఉన్నటువంటి వర్గ పోరాటం. మళ్ళా తరిమేస్తా ఏం చేస్తావు అని కర్రతో కొట్టకపోతే కర్రతో తోపులాట్లో కింద పడ్డాడు. అదేం హత్యగా జరిగినటువంటిది ఏమనిపి అయినప్పటికీ కూడా వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేశాం, వెంటనే వాళ్ళకి రిమాండ్ పెట్టాం, వెంటనే వాసి నేను చెప్తా ఉన్నా ఎవ ఎలాంటి వారైనా కూడా తప్పకుండా తప్పు చేస్తే శిక్షిస్తాం తప్ప ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం కాపాడదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.